పడి లేచినటువంటి పెరగడం పైకి లేవడానికి శక్తినిచ్చినటువంటి ఆలోచన కానీ నిర్ణయం కానీ జైల్లో ఉన్నటువంటి వ్యక్తి నాయకుని మహ నాయకుని పరామర్శించి బయట వస్తువునే కలిసి పద్యాల యొక్క నిర్ణయం తీసుకుందామని ఒక సంచ వస్తువులు ఉన్నప్పుడు నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తిత్తము విలక్షణమైనటువంటి వ్యక్తిత్తము వాళ్ళు ఇక్కుంది దాని వల్ల అదే ఒక ఉదాహరణ ఓదా కుదా కానీ నాకు లెక్క ಪ್ರತ್ಯೇಕು ಲೆ ಪರಿಸ ರಾಜಕೀಯ ಪರಿಸೀಕರಣ ఈ ఉద్దేశం ఉద్దేశం గురించి నాకు ఈ సమాజానికి ఈ నియోస్ వర్గానికి రాష్ట్రానికి మీ కేంద్రానికి ఉద్దేశం అనే ఉద్దేశం అనేది కచ్చితంగా అవసరమైనటువంటి పరిశుద్ధుడై అనేది ఆలోచన చేసుకొని వర్కలిని వర్కలిని కుటిలో సందర్భంగా చెప్పడం అందరూ కూడా వినిపిస్తారు రకనాలిసన మెపార్టేస్తారు అకవచి సత్యమకవచి తెలుస్తారని ఇక్కడ వస్తే మొదల బయల ప్రసారసి నా అన్నదన్న కండిషన్ ఐ యామ్ నాట్ ఇంగ్రేడింగ్ ఆర్ డిపార్ట్మెంట్ అని వస్తుంది నా ఉపదేశ పరిగత భౌషత్ రాయకుమిని ప్రతిపాదత నాయకత్వం అనేది ఏర్పాటులుగా మంచి నాయకత్వం మంచి ఆలోచనో యోజాయడబు నుంచి మనమొదలు జగత్మాన్యుడి నుంచి క్లాస్ అంటే మాములుగా అభారమైనటువంటిది అభారమైనటువంటిది కూడా బలబరిది అభారమైనటువంటిది రక్షించుకోవాలి

బలాలు ప్రజలు అదే విధంగానే రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అయినటువంటి మన రాజకీయ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కూడా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితులు మర్చిపోద్దని చెప్పేసి ఇంటిలో సందర్భంగా వీళ్ళందరూ వీళ్ళందరూ నాయకులు ఖర్చు ఉంటేనే దాని ఫలితాలు కానీ ఆ పార్టీ యొక్క అందం కానీ ఆ పార్టీ యొక్క గొప్పతనం కానీ లేదంటే ఆ పార్టీ సిద్ధాంతం కానీ అందరూ కలిగినటువంటి వారు అవుతారని చెప్పేసి ఉంటారు మీరు చాలా బాగుంటుంది